నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక 2 రోజుల క్రితము గౌరవ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. అతి త్వరలో కర్నూలులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తాము, దీనికి ప్రతిపాదనలు కేంద్రానికి పంపించడం జరుగుతుంది, కేంద్రం అప్రూవల్ చేస్తే త్వరలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయడానికి వీలవుతుంది అని చెప్పేసి ఇట్లా రాష్ట్ర క్యాబినెట్ కూడా అప్రూవల్ చేస్తూ పంపించడం జరిగింది. అటు అమరావతిలోనూ ఇటు కర్నూలులోనూ ఉంటే ఎక్కడికక్కడ ప్రజలు కోర్టుకి వెళ్ళి అపేర్ అయ్యి తమ డిమాండ్లను, తమ కోరికలను, తమ కేసులను అతి త్వరగా డిస్పోజల్ చేసే అవకాశాలు ఉన్నాయి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడి నుంచి కర్నూలు నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇప్పుడు ప్రస్తుతం అమరావతిలో ఉంది. వెళ్ళడం అంటే కొంచెం కష్టసాధ్యం. ఎక్కడికక్కడ బైఫర్కేట్ చేసి కర్నూలులోని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ పెడితే అక్కడ కేసులు అక్కడే చూసుకోవచ్చు. ఇటు కర్నూలు నుంచి అమరావతి దాకా వెళ్ళే అవసరం లేదు, టైం వేస్ట్ కాదు, డబ్బులు వేస్ట్ కావు అని చెప్పేసి ఈ ప్రతిపాదనను గౌరవ chief minister of Andhra Pradesh Chandrababu Naidu గారు పెట్టడం జరిగింది. ఇది మాత్రం ఇట్లా కర్నూలులో వస్తే ఇటు తెలంగాణలోని హైదరాబాద్ నుంచి కూడా అడ్వకేట్స్ కర్నూలుకు వెళ్ళి పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చేయచ్చు, అక్కడ రాత్రి బస చేసే అవసరం లేదు అని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి కర్నూలులో బెంచి ఏర్పాటు చేయడానికి అందరికీ ఆమోద ముద్రగా ఉంది. ఇది అందరూ ఆహ్వానిస్తున్నారు. ఇది అతి త్వరలో ఇంప్లిమెంట్ అవ్వాలని అందరూ అనుకుంటూ ఉన్నారు. చూద్దాం. ఇది మాత్రం కర్నూలులో అమరావతి బెంచి ఏర్పాటు చేసినట్టయితే అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది, ఖర్చులు కూడా తక్కువ అవుతాయి, టైం వేస్ట్ కాదు అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. Thank you.